చూసారు కదా, ఇక్కడైతే మా పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారు, కార్తిక్ బాలమాట. ఇక మా చిన్నోడే వెళ్తానన్నాడు. ఇక మేమే రమ్మనరా పోనీ ఇక్కడ ఉంటారు, అస్తమానం నువ్వే కదా వెళ్తున్నాం, వీడియో గేమ్ అది ఆడుకుంటారు కాసేపు అంటే పాపం వాళ్ళిద్దరు అయితే వచ్చారు. ఇంక వీళ్ళైతే ఆడుకుంటున్నారు. ఈ వీడియో గేమ్ వచ్చేసి మా తమ్ముడైతే మన మా పెద్దోడైతే వెళ్ళాడంటే అక్కడ ఉన్నాడు 2 రోజులు. ఇంకప్పుడు వాడేదో సరదాగా అన్నాడంటే ఇంక మా తమ్ముడైతే అప్పటికప్పుడు వీడియో గేమ్ అయితే కొనేసాడు. ఇంక దాంతో అయితే మా చిన్నోడు ఫుల్ ఆడుకుంటున్నాడు. ఇంక మేమైతే ఈ లోపు ఇంక మాకు ఒక చిన్న ప్రయాణం ఉండైతే మా అమ్మ, నేను, మా నాన్న, మా తమ్ముడు అయితే బయలుదేరాం. ఇంకెవరు రాలేదు. ఎక్కడికి అంటే ఇంకా వ్యాలింగ్లో మా వదిన ఉన్నారు కదండి, మా వదిన వాళ్ళ నాన్నగారు అయితే కాలం చేశారు. ఇంకా అందుకని చూడటానికి అయితే వెళ్తున్నాం, పలకరించడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంక మేము నలుగురుని ఇంక ఇంటి దగ్గర మా మరదలకి అయితే అప్పచెప్పేసి పిల్లల్ని ఇంక అందరినీ ఇంక మేమైతే బయలుదేరాము. మా మాన్య అయితే చూడకుండా బయలుదేరామండి. ఇంకా అది లోపల ఉండగా ఇంక మేము ఎవరికీ చెప్పలేదు కూడా, మళ్ళీ చెప్తే అది ఊరుకోదు, వస్తానని ఏడుస్తుంది అని చెప్పేసి ఇంక దాని లోపలికైతే తీసుకెళ్ళమని మేము బయలుదేరిపోయామన్నమాట. ఇంకా ఇలాగైతే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇంకా పలకరించేసి మళ్ళీ మేము వచ్చేస్తాం. ఎందుకంటే ఈసారి మా తమ్ముడు వాళ్ళు ఎక్కువ రోజులు అయితే లేరు, మూడే మూడు రోజులు ఉన్నారు. ఇంకా 3 రోజుల్లోనే ఇంక వాళ్ళు వచ్చినాయన్నీ చూసుకో అంటే వాడైతే అసలు కుదరదు ఇప్పుడు, కానీ ఇంకా లోవ వెళ్దాం కదా అన్నట్టు అయితే వచ్చారు. ఇంకా అందుకని ఒకదాని తర్వాత ఒకటైతే ఫాస్ట్గా అయితే చూసేసుకుంటున్నారు అన్నమాట పనులన్నీ. ఒక్కరోజు కూడా మా తమ్ముడు పాపం ఇంట్లో ఉండలేదు ఈసారి. ఇంక ఇలా తిరగడమే సరిపోయింది రోజంతా. ఇంకా ఏదో ఒక రోజు ఏదో ఒక ప్రయాణం అన్నమాట. ఇంక మర్నాడు ఇంక అసలే ఈ రోజు వెళ్ళిపోవాలి హైదరాబాదు, కానీ ఇంక సరే ఈ రోజు వెళ్ళొచ్చేసి ఇంక రేపు పొద్దున్నే వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఆగిపోయారన్నమాట అండి. ఇంకా ఈ ఊరైతే చాలా దూరం. ఇంక రేపైతే మా పిల్లల్ని అయితే విజయవాడ అయితే తీసుకెళ్ళాలి. మా చిన్నోడైతే మా తమ్ముడు తీసుకెళ్ళిపోదుడు, ఇంక పెద్దోడిని కూడా తీసుకెళ్దాం కదా అని చెప్పేసి అయితే రెడీ అవుతున్నాం అన్నమాట. ఇంక ఈ రోజు అయితే మళ్ళీ మేము ఇంటికి వచ్చేసి మళ్ళీ మాకు ఇంకా డీమార్ట్కి వెళ్ళి పనులు చాలా పనులు అయితే ఉన్నాయి ఈరోజు, కానీ ఇంకా తప్పదు కదా. ఇంకా హైవే మీద అయితే మాత్రం ఇలా గొడుగులు అయితే కనిపించినాయి. ముందు రోజు అయితే వీడియోలో చూసారు కదా, మా మాన్యమ్మ లోవలో గొడుగులతో ఆడుకుందని చెప్పేసి మా తమ్ముడు అంటే పెద్ద నల్లవి ఉన్నాయి, ఇంక ఈ బాగున్నాయి ఎక్క తీసుకుందాం 2 గొడుగులు అంటే ఇక్కడ ఇంకా ఆగేమాట. ఆగి ఇంక 2 బేరవాడి తీసుకున్నాం. మా తమ్ముడు వచ్చాడంటే మేము అసలు ఎవరో బేరవాడటానికి అయితే ఉండదు. మేము ఒక రేట్ అంటే ఆడు ఇంకొక 10 రూపాయలు 20 రూపాయలు ఎగస్ట్రా వేసి ఇంక సర్లే పోలే వాళ్ళు ఏదో కష్టపడుతున్నారు కదా అని చెప్పేసి ఇచ్చేస్తారు. మా అమ్మ అందుకే దిగదు.
అదే అంటున్నాను, ఓపెన్ చేస్తే చాలా బాగుంది. ఏది తెద్దాం?
ఇదిగోండి ఈ రెండు అయితే తీసేమాట. బ్లూ ఒకటి, ఇంకా ఇదొకటి బాగుంది కదా అని చెప్పి ఇదొకటి తీసాము. ఇదిగోండి ఇంకొచ్చేసాము ఊరైతేని. ఇంక ఈ ఊరు వస్తే ఎర్రవరం అన్నమాట. ఇంకా మా వదిన వాళ్ళ అమ్మగారిది ఎర్రవరం. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ.
రేపు కోసినా బాగుంటుంది ఇప్పుడు మీరు తీసుకుని కాయ.
ఎప్పుడైనా కోసుకోవచ్చు, రేపైనా కోసుకోవచ్చు. ఇదైతే ఎల్లుండికి అవుతుంది.
ఈ వేళకు వచ్చేది ఏమైనా ఉంటే ఇచ్చేయండి.
ఇదిగోమ్మా, ఇదిగో ఈ ఏళ్ళ కోసి వచ్చాను. ఇదిగో
100 తీసుకోండి. పెట్టేదామంటే డిక్కీలో.
ఇంకా వచ్చేటప్పుడు అయితే చూసాం పనసకాయలు, ఇంక వెళ్ళేటప్పుడు తీసుకుందామని చెప్పి అయితే ఆగిపోయాం. ఇంక మాకు ఇంటి దగ్గర ఉండి టైం లేదు కాబట్టి, అదే ఎక్కువ మర్నాడు ప్రయాణాలు ఉన్నాయి కాబట్టి ఒక్కటి చిన్నదైతే తీసుకున్నాం. బాగుంది. ఇదిగోండి ఇక్కడైతే మళ్ళీ బిక్కవోలు దగ్గరలో అనుకుంటా ఎండు చేపలు ఎండు రొయ్యలు బాగున్నాయని అయితే ఇక్కడ ఆగారు. చాలా బాగున్నాయి, చాలా బాగా కూడా ఇచ్చింది. ఇంక మా అమ్మ బేరాలు ఆడుతుందని మా తమ్ముడు తిట్టుకుంటున్నాడు. కానీ ఇంక మనం అయితే బేరం ఆడకుండా తీసుకోం కదా, వాళ్ళు ఇచ్చే రేటుకి ఇస్తారనుకోండి, మనకు అదొక సరదా. ఇంక ఇక్కడ ఇలా తీసుకుని ఇంకా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక మా మాన్యకైతే గొడుగులు చూపించమ్మా. గొడుగులు చూపించిన తర్వాత నేను ఒకటి వేసుకోవాలంటే అదొకటి వేసుకోవాలంట. దానికి చిన్న చిన్న సరుకులు ఏమన్నా ఇచ్చినా కూడా దానికి చాలా ఆనందం, చాలా ఎగ్జైట్ అయిపోతుంది. ఇంక ఇలాగే ఆ రోజంతా ఇంకా వీటితోటే సరిపోయింది. బాగున్నాయి బాగున్నాయి అని చెప్పేసి ఇంక ఇలా కాసేపు ఆడుకుని ఇంక మేము తెచ్చిన పనసకాయ అయితే ఉంది కదండి. మా తమ్ముడికి ఏది కొన్నా కూడా ఫస్ట్ ఆడే చేయాలన్నమాట. కూరలు కూడా ఫస్ట్ ఒక్క నిమిషం అన్నాడు చెయ్యకుండా ఉండడు. ఇంక ఇలా ఫోన్ వచ్చింది కదా అని మాట్లాడుతున్నాడు. ఇంక ఈ లోపైతే ఇంక ఇక్కడైతే పనసకాయ అయితే కోస్తున్నాడు.
మేము లోపల
కానీ చిన్నకాయ కదండి, పెద్దగా అయితే ఏమీ రాలేదులే, ఎక్కువ అయితే ఏమి రాలేదు ఆ కాయకి. అంటే విడిగా తొనలు కూడా డజను 60 అలా అమ్ముతున్నారు. దాంతో పోల్చుకుంటే ఇంకా పర్వాలేదులే. అంటే కాయ విడిగా తెచ్చుకునే కంటే కాయకి తెచ్చుకోవడం బాగుంటుంది కదా అని చెప్పి ఇంక మేము ఏదో కవర్ చేసుకున్నాం అనుకోండి. మా అమ్మ అయితే తొనలే తీసుకోండి, ఇల్లంతా గత్త చేసేస్తారు అలాగే ఇలాగ అంది. మనం వినం కదా, ఇంక మా తమ్ముడు నేనైతే అసలు వినం. ఇంక ఇదేదో తెచ్చాం. ఇంకా వాడు పక్క నుంచి కోస్తూ ఉంటే ఓ పక్క నుంచి అయితే మా మరదలు నేను కానిచ్చేసాం. ఇక్కడ పనసతొనలు ఎవరైనా తింటారు అంటే అది మా మరదలు నేనేమాట. ఇంకా పోయిన సంవత్సరం కూడా అంతే, మేమిద్దరం చాలా పనసతొనలు అయితే తినేసాము. ఇంక ఇప్పుడు కూడా అదే అనుకున్నాం, అసలు ఈసారి పనసతొనలే తినలేదు అనేసి అనుకున్నాం. ఇంక ఎలాగైతే తెచ్చేసాడు.
మిగల ముగ్గిపోయిందిరా, ఎక్కడ కుళ్ళిపోయింది, చక్క ఉంది.
ఈ చేతకి కోసి
అమ్మా తెగలేదమ్మా చేతి
కుక్కర్లో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కుక్కర్లో అయినా
తెగలేదు.
బాబో ఒరే ఆడపిల్ల అంటే అది చేయి తెగుద్దంట నాన్నకి.
ఏంటిది బాబోయ్,
సరేనమ్మా.
బాగానే సింగనాథం జీలకర్రలు
నీకు అందరి మీద పడిపోతాడు.
మరే.
మా మాన్య మాటలు విన్నారు కదా, వాళ్ళ డాడీ చెయ్యి తెగుద్దంట, దానికి అంత ముద్ర మాటలు మాట. ఇంకా చాలా ఉంటాయి, కాకపోతే మేము కెమెరా రెడీగా పట్టుకుని ఉండం కాబట్టి కొన్ని కొన్ని అయితే ఇలా ఫ్లోలో వెళ్ళిపోతాయి. ఇంక ఇక్కడైతే పనస తొనలు అయితే మా తమ్ముడైతే తీసేసి లోపలికి వెళ్ళిపోయాడు. మేమైతే సగం తినేసి అలా వదిలేసాం. ఇంకా ఆ రోజు మా అమ్మ మాకు ఫుల్ ఇంకా ర్యాంప్ వేసేసింది అనమాట. ఎక్కడెక్కడ పాడేస్తున్నారో నేను చేయలేకపోతున్నాను అలాగే ఇలాగని. మాకు ఎలా ఉంటుందంటే మా అమ్మ లేకపోతే మా మరదలు నేను కూడా బాగానే చేసేసుకుంటాం. మా అమ్మ ఉందంటే అంటే చేయనివ్వదు కదా అని ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా మా అమ్మ ఏమన్నా మేము పట్టించుకోలేండి, ఎందుకంటే మరి చేసేవాళ్ళకే విసుగుగా ఉంటుంది కాబట్టి. ఇంకా అలా మళ్ళీ తినేసి ఇంకా వెంటనే మేము మాకు డీమార్ట్ పని అయితే ఉంది. ఇంకా అలాగే వచ్చేటప్పుడైతే వంజురం చేప కూడా తెచ్చుకున్నాడు. ఇంక నేను అదైతే వీడియో అయితే తీయలేదు, అదే మర్చిపోయి గుర్తులేదు.
హాయ్ అండి, మేము డీమార్ట్కి వెళ్తున్నాం షాపింగ్కి. ఎవరెవరు వెళ్తున్నారు?
మామ, చంటి బావా, సాతు బావా, కారు, టైర్లు, స్టీరింగ్ అన్నీ వెళ్తున్నాయి.
మామ,
మన
ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు?
11:30.
దీన్ని
సాయంత్రం 8 అయింది.
సాయంత్రం చీకటి తెలియట్లేదు మరి వాళ్ళకి.
8 o'clock చెప్పు. నైట్ 8 o'clock. అది
ఎందుకు వెళ్తున్నావు? ఐస్ క్రీమ్కి.
నాకు అస్సలు సిగ్గులేదు.
మొన్న ఎన్ని గంటలకు వెళ్ళావు ఐస్ క్రీమ్?
లేదులే, నీకు మాత్రం లేదులే.
మొన్న ఎన్ని గంటలకి వెళ్ళాము? 11 గంటలకి.
అప్పుడైతే అసలు ఉన్నది కొంచెం కూడా లేదు.
తీసే.
ఇంక ఇక్కడ చూసారు కదా, ఎవరైనా షాపింగ్ అయిన తర్వాత ఐస్ క్రీమ్లు పాప్కార్న్లు తింటారు. మేము ఫస్టే ఐస్ క్రీమ్కి వస్తాం కాబట్టి, అంటే ఐస్ క్రీమ్ బయట బాగోదా అంటే మాకు డీమార్ట్ ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, ఎందుకో తెలియదు కానీ ఇంక అందుకని ఫస్ట్ ఐస్ క్రీమ్ తినేసి ఇంకా లోపలికి వెళ్దాం కదా అనేసి ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాం. ఎందుకంటే మేము వచ్చేసరికి 10:30 అలా అవుద్ది, అప్పటికి ఐస్ క్రీమ్ అయితే కంప్లీట్ అయిపోద్దని. ఇంక ఇవన్నీ బరాయించాలంటే ఈయనే రావాలన్నమాట మాతోటి. మా తమ్ముడికైతే అస్సలు ఓపిక ఉండదు, ఆడ బయటికి వెళ్ళామా పని చూసుకుని వచ్చేయాలి. ఇంక అందుకని చెప్పాడు నేనైతే రాను, మీరైతే తీసుకెళ్ళండి బావగారు, మీరే ఇలాంటివి చేయగలరు అని చెప్పేసి ఈయనకైతే వదిలేశారు. వదిలేసేయడే కానీ మాకు నిమిషం నిమిషానికి ఇంకా అవ్వలేదు, ఇక్కడున్నా కూడా మమ్మల్ని ప్రశాంతంగా షాపింగ్ అయితే చేసుకొని ఇవ్వట్లేదు. ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అని తింటానే ఉన్నాడు. ఓ పక్కన మా నాన్న, మేము వెళ్ళిందే 8 ఆ టైంకి వెళ్ళాం, మరి ఇంకా తొందరగా ఎలా అయిపోతుంది, ఇంకా ఇలా తింటానే ఉండాలి. నాకైతే విసుగు వచ్చేసింది, బాబు వీళ్ళు అసలు ఊరుకోవట్లేదని చెప్పి మొత్తానికి కావాల్సినవి అన్నీ అయితే తెచ్చేసుకుని ఇంకా ఐస్ క్రీమ్లు అవి తినేసి ఇంక మేము మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసరికి ఇంకా 11 అయితే అయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే మామూలుగా లేదు.
టీమటే అంటే టీమటే పాప్కార్న్ బాగుంటుంది, ఐస్ క్రీమ్ బాగుంటుంది, నన్ను చూపించాము బాగుంటుంది.
చాలా బాగుందా?
అది లోపలికి వెళ్ళి తినేస్తుంది.
ఇంక లోపలికైతే వచ్చాం. మా పిల్లలైతే ఫుల్గా షాపింగ్ అయితే చేసుకుంటున్నారు వాళ్ళకి కావాల్సినవి. మేమిద్దరం అయితే మాత్రం ఏం చేయాలని ఆలోచిస్తున్నాం, ఎందుకంటే ఏం తీసుకోవాలో మాకైతే అర్థం కావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే తిరుగుతున్నాం.
ఇవి పాన్యా.
మా మాన్యాలు మా అమ్మకైతే చూసారా రోజు ఏం చెప్తుందో. ఇంకా మేము డీమార్ట్కి వెళ్ళామన్న మాటే కానీ మాకు అక్కడ కూడా దీంతోటే సరిపోయింది. ఇంకా దీని మాటలు దీని ఆటలు అలా ఉంటున్నాయి మరి. ఇంక ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే ప్లేట్స్ అవి తీసుకుంది. కొంచెం ఒక 4 ఎన్నో మాన్యగడికి సంబంధించింది తీసుకున్నాం. ఇంకా అవి వచ్చి ఇంకా ఫుల్గా ఆడుతుంది. మా అమ్మకి ఎంత ఓసిడియో ఇంక మా అమ్మ మాతో పడలేకపోతుంది అన్నమాట. ఇంక పిల్లలతో అలాగే ఉంటుంది కదా అమ్మ అంటే మా అమ్మ ఊరుకోదు, మా పట్టుకునే తిరుగుతూనే ఉంటుంది.
తినమ్మ నా బాబు తిను.
పోలే తిను తల్లి.
కూర్చో నాన్న.
ఏంటవి మాన్య ఏంటి?
అది ఏటమ్మా? ఆ? పాలు పొద్దున్న, పాలు పొద్దున్న.
పాలు కాద్దామే
ఇప్పుడు ఇది తిని, ఇప్పుడు ఇది తిని నా బాబు తిని.
మాన్య.
ఎందులో పాలు?
అయిపోయింది. పాలు పెట్టానా?
అయ్యయ్యో, ప్యాకెట్లు తీసేమనే.
తీసాం.
అయ్యయ్యో రామచంద్ర.
మా అమ్మ చూసారు కదా, నా ప్రాణానికి వీళ్ళందరూ ఏంటి అనుకుంటుందన్నమాట. మా అమ్మకే మాకు అలా ఉంటుంది. మేమైతే ప్రతీదీ పట్టించుకోము, మా అమ్మకే ప్రతీదీ ఇంకా అంతే. మా ఇంటి పేరే ఉంటుంది మా అమ్మ కన్ను అంతానే, ఎక్కడ ఏం చేస్తున్నాము అని చెప్పేసి. ఇంక ఇలా ఉన్నాయండి మా మాన్యగడి వీడియోస్ అయితే. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.